రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా సత్యమన్న అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సత్యమన్న ఆశయాలను తప్పకుండా అభిమానులు మేమంతా కూడా కొనసాగించే విధంగా వారి ఆశయ సాధనకు ఏదైతుందో మేము తప్పకుండా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే జడ్చర్లలో రాబోయే వర్ధంతి ఏదైతుందో అక్కడ కూడా విగ్రహాన్ని ఆవిష్కరించి అక్కడ కూడా కార్యక్రమం ఏదైతుందో ఘనంగా ఏర్పాటు చేసేదానికి మరి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక
సత్యమన్న అమర్ హే, అమర్ హే.
ఈరోజు సత్యమన్న 29వ వర్ధంతి సందర్భంగా వివిధ గ్రామాల నుంచి, జిల్లా నుంచి వచ్చిన మా సత్యమన్న అభిమానులందరూ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే అరాచక పాలన మనం అంతమొందించినాము. ఇది లాస్ట్ ఇయర్ ఇదే టైంలో కూడా మమ్మల్ని అరెస్ట్ చేసింది కూడా అటువంటి దాన్ని స్వేచ్ఛ వచ్చాము. అందుకొరకు ఈరోజు మనకున్న ఆదర్శం ఎవరంటే సత్యమన్న. సత్యమన్న బీద బలహీన పీడిత వర్గాల పక్షాన ఎలా పోరాడిండో అలాగే మేము పోరాడతామని చెప్పి గంటభంగా చెప్తున్నాము. అదేవిధంగా మన శేఖరాంగంలో ప్రత్యేకించి కోరడం జరిగింది. నెలలో 4 రోజులు పాలమూరు ఉండాలని కోరడం జరిగింది. ప్రత్యేకించి పాలమూరులో ఉన్న పీడిత ప్రజల పక్షాన మాట్లాడడానికి ఏ గొంతుగా లేదు, ఎవరు మాట్లాడడం లేరు. అరాచకాలు దానికి కూడా బీసీలు, ఎస్సీఎస్టీలు, మైనార్టీలు పైకి రావాలంటే సత్యమన్న రాజ్యం రావాలి. సత్యమన్న అనేది ఒక సింబల్, ఒక ఐకాన్. ఆ సత్యమన్న మా ముదిరాజు కుటుంబంలో పుట్టినందుకు మేము ఎంతో గౌరవిస్తున్నాము. అలాగే పీడిత ప్రజల పక్షాన ఎలాంటి సమస్య ఉన్నా ఏమున్నా కూడా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మేము వాళ్ళకి సాయం చేసే విధంగా మేము చేసుకుంటామని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటాం.
29వ వర్ధంతి సందర్భంగా పాలమూరులో ఉన్నటువంటి పాలమూరుకు 3 పదాలు అర్థం ఉన్నాయి. పండగ సాయన్న, పాలమూరులో పుట్టినటువంటి ఎర్ర సత్యమన్న తెలంగాణలో కింగు. అయితే అది కోస్తాంధ్రలోన వంగవీటి మోహన్ రంగా ఆయన ఎమ్మెల్యేగా ఉండి మరణించినాడు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఎమ్మెల్యేనే అని పిల్లలు, ఈయన ఎక్స్ ఎమ్మెల్యే అన్నారు సత్యమన్నని. సత్యమన్న అమరహాయి. ఈ కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈయన గొడుగు నీడలో ప్రతి సంవత్సరం ఆగస్టు 12వ తారీఖు రోజు కంపల్సరీగా ఇక్కడ కలుస్తాము. జిల్లా నలుమూలల నుంచి 14 నియోజకవర్గాల నుంచి వస్తారు జనము. ఇదే విధంగా రాయలసీమలో పరిటాలరావు ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు త్రిలింగ దేశంలోన ముగ్గురు వాళ్ళు సావలేదు. ప్రతి ఒక్క పేదవాడు గుండెల్లో ఉన్నాడు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుల్లో ఉన్నాడు. చేయబట్టి నడిపించినటువంటి నాయకులు నేను కనీసం అంటే 70 నుంచి చూస్తున్నా నేను ప్రతి రాజకీయ నాయకుడు అంటే ఇట్లా ముగ్గురు నేను చూడలేదు. ఎందుకంటే ముఖ్యమైన నాయకుడు మా సత్యమన్న ఈయన పండుగ సాయాన్ని ఆదేశం తీసుకొని మహబూబ్నగర్ నుంచి హైదరాబాద్ పోయి హైదరాబాద్లో ప్రతి ఒక్క పైల్వారిని ఉత్సవాపించిన వ్యక్తి. మన తీన్మార్ మల్లన్న నేను ఇంట్లో చూస్తే సంతోషమైన. ఈ అన్న జతకి నేను ఇక్కడ కంపౌండ్లో ఉన్నప్పుడు వచ్చి శ్రీనివాస లాడ్జ్లో నాకు లాడ్జ్ ఇప్పించి బువ్వ పెట్టిన వాడు. నాది గట్టు మండలం మాచాల, నా పేరు గట్టు రాముడు. నాను 200 కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నా. ఇది అందరకు ఇక్కడ వచ్చినటువంటి ముదిరాజులు కానీ అన్ని కులాల వరకు చేతులెత్తి దండం పెడుతున్నా. ఇది ఒక ఎర్ర సత్యమన్న ట్రస్ట్ ఓపెనింగ్ చేసి దీని మీద పేదవానికి సాయం అయితే కానీ లేకుంటే దీని మీద నెలకొక్కసారి కానీ అన్నదాన కార్యక్రమం పెట్టలేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక 60-70 వేలు అనేవి ప్రోగ్రాం చేయడానికి ఎవరు సొంతం పెట్టుకోలేరు. దీన్ని ఒక ట్రస్టుగా చేయాలని ఇంకా యాదన్న కానీ ఇంకా అందరూ నా యొక్క తోటి మిత్రులతోటి కానీ అందరితోటి మీకు చేతులెత్తి దండం పెడుతున్నారు. ఎందుకంటే
భవిష్యత్తు తరాలకు దిక్సూచి. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక కీలకమైన వ్యక్తి ఆ పులిబిడ్డ ఎర్ర సత్యమన్న. ఈరోజు 29వ వర్ధంతి సందర్భంగా అశేష జనం తరలి వచ్చింది ఈరోజు. ఎందుకంటే ప్రతి గుండెల్లో గుర్తుండే వ్యక్తి, ప్రతి గుండెల్లో బ్రతికుండే వ్యక్తి మన ఎర్ర సత్యమన్న. ఇవాళ ఎర్ర సత్యమన్న అంటే ఇవాళ మర్చిపోని వ్యక్తి. ఇలా అశేషంగా జనాలు వచ్చిర్రు ఆయన వర్ధంతి సందర్భంగా. రాబోయే రోజుల్లో కూడా ఎర్ర సత్యమన్న ఆశయాలను నెరవేరుస్తూ ఆయన ఏదైతే ఆశయాలతో ముందుకు పోయిండో ఆ ఆశయాలను కూడా మేము నెరవేర్చిన కూడా మేము కృషి చేస్తాం.